WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ murlaidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలా మంది ఆర్థిక ఇబ్బందులతో ఫైనాన్షియల్ గ్రోత్ లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. బ్లాకేజెస్ ఎక్కువగా ఉండి క్లియర్ అవ్వక, లేకపోతే బ్యాంక్ లోన్స్ కానీ, లేకపోతే ఎవరికైనా ఇచ్చిన డబ్బులు వెనక్కి రాకపోవడం కానీ, ఇలాంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ అవ్వాలంటే వాళ్ళు ఏం చేయమంటారు?
తప్పకుండా అండి. మనకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాస్తవానికి కూడా ఐశ్వర్యం అనేటువంటిది ఈశ్వరుని యొక్క అనుగ్రహము కనుక కేవలం ఈశ్వరుణ్ణి వేడుకోవడమే, మరొకటి లేదు ఇక్కడ. ఇక్కడ నేను ఎన్నో వీడియోలో చెప్తూ ఉంటాను, చెప్పడం ఈజీ, పాటించడము కష్టం. శంకరుని దగ్గర కూర్చొని సుందరకాండ పారాయణం, లలితా సహస్రనామాలు, లేదా మనకు మహాభారతం చదువుకోవడం కానీ, ఏవో అందులో ఏదో సర్గ చదువుకోవాలి అని కానీ, ఇలా ఇప్పుడు చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద అనేటువంటి ఒక సామెత ఉంది. ఇది 100 మందిలో 90 మంది కూడా ఈ విధంగానే ఉన్నారు వాస్తవానికి కూడా. ఎందుకంటే వీరు ఇది చేస్తూ బిల్డప్లకు వెళ్ళి డబ్బులు ఖర్చు అవుతున్నాయి తప్ప మరొకటి లేదు ఇక్కడ. అదొకసారి ఆలోచించుకోండి. ఇందులో హెచ్చులకు వెళ్తేనే ఆర్థికంగా మైనస్ అవుతుంది, అవునా కాదా మీరే చెప్పండి. హెచ్చులకు వెళ్లకుండా ఉన్న దాంట్లో నడిపిస్తా అనుకుంటే ఎవడన్నా కొడుతుండా మనల్ని వచ్చి?
ఎవరి సంపాదన వల్ల సరిపోతుంది అప్పుడు.
1,00,000 రూపాయలతో ఒక వివాహాన్ని జరిపించేయచ్చు, కోటి రూపాయలతో కూడా జరిపించేయచ్చు.
అవును, జరిపించవచ్చు.
ల్యాండ్ అమ్మి ఎవరి దగ్గర అప్పు తీసుకువచ్చి చేస్తేనే పిల్ల భరాతు అదేంది మన సంగీతు ఎన్ని పైసలు ఎట్లా దండగా వేసుకుంటున్నారంటే, సింపుల్గా వివాహం చేసి పంపిస్తే అయిపోయేదానికి డబ్బులు వట్టిగా తిన్నది కాదు, ఓ వస్తువు కొన్నది కాదు. మన దాంట్లో ఇది ఎక్కువ ఉన్నది, ఒక కారు కావాలి అంతే సరిపోతుంది కదా, ఇందులో ఫ్యూచర్స్ చలో ఇంకొక లక్ష ఎక్కువ చెప్తాడు వారు, ఇంకో 2 లక్షలు, సరే ఇంకొక లక్ష ఎక్కువ పెట్టుకున్నాం అనుకో, ఇది క్రూజ్ కంట్రోల్ అట, అదేదో 3 లక్షలు పెట్టుకుంటాను, 3 లక్షలు 5 లక్షలు, నువ్వు నిద్రపోయినా కూడా కారు ఆటోమేటిక్గా తీసుకొని పోతుంది. అంతటి సుఖాన్ని ఇస్తున్నారు మనకు
డబ్బుతో కొని తెచ్చుకుంటే.
ఆర్థికంగా మనిషి దిగజారడం కానీ, డౌన్ఫాల్ అవుతున్నాడని కానీ, ఈ ఈఎంఐ ఇప్పుడు 75 లక్షల ఇల్లు 5 లక్షలు కట్టినావు, 15 లక్షలు కట్టిండ్రు, 60 లక్షలు లోన్ తీసుకొని వచ్చినావు. ఎంత కట్టాలి నెలకు, ఎన్నేళ్ళు కట్టాలి, దేనికి మీకు ఒక 5 నెలలు 6 నెలలు 10 నెలలు బయట కిరాయి ఉండి ఈ లోపు ఏమైనా money కొంత చిట్టీలు కట్టుకోనో, money కొంత సేవింగ్స్ చేసుకోనో కొంత చేసుకోండి. ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి, ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి. ఎందుకు దాని తర్వాత ఒక 4-5 జాగాలు అమ్ముకున్న తర్వాత ఎక్కడైనా మంచి ప్రాపర్టీ లాంటిది కొనుక్కోండి. వాస్తవానికి ఈ ఈఎంఐలు అంటేనే ఎంతో భయం. దయచేసి దానికి వెళ్లకుండా ఉండే ప్రయత్నం చేయండి.
తలకి మించిన భారం అది.
ఎందుకంటే
కంపారిజన్ కూడా గురువుగారు, వాళ్ళు చేస్తున్నారు మనం కొనుక్కోవాలి, వాళ్ళు ఇది కూడా ఎక్కువైపోతుంది ఈ మధ్య బాగా.
ఇది వద్దు, అవసరం లేదు. ఉన్నది మన ఇంట్లో రైస్ బ్యాగ్ అయిపోతే ఎవడు తెచ్చియడు, మనది మనమే కొనుక్కొని తినాలి.
తెచ్చేయడు అంతే.
కనుక దయచేసి హెచ్చులకు వెళ్ళకండి. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉండేటువంటి వారు మంచి రెమెడీ చెప్తున్నాను, అద్భుతంగా వినేటువంటి ప్రయత్నం చేయండి. ఇది కుదిరితే మనకు మేష లగ్నము, అదేవిధంగా వృశ్చిక లగ్నము, మేషము అంటే ఇక్కడ మీనం టు మేషం, అదేవిధంగా తులా టు వృశ్చిక, ఇలా ఈ లగ్నాలు ఉండేటువంటి సమయము మీరు గూగుల్లో కొడితే వచ్చేస్తుంది, లేదా ఈరోజు పంచాంగంలో చూస్తే తెలిసిపోతుంది. విన్నారా? ఈ లగ్నాలు ఉండేటువంటి సమయంలో లేదు అనుకుంటే ఆరుద్ర నక్షత్రము ఉండేటువంటి రోజు, లేదా పుష్యమి నక్షత్రం ఉండే రోజు, గురువారము లేదా ఒక సోమవారము ఈశ్వరునికి అభిషేకం చేయండి. ఏం అభిషేకం అంటే దానిమ్మ పండుతో అభిషేకము, వేరే అవసరం లేదు. ఒక 9 దానిమ్మకాయలు కొని చక్కగా 9టికి 9 ఆ యొక్క గింజలను తీసి రసాన్ని చేసుకొని తీసుకువచ్చి ఆ యొక్క జ్యూసును చక్కగా ఒక బ్రాహ్మణులకు దానం ఇవ్వండి, స్వీకరించండి అని. ఫ్రెష్గా ఇంట్లో చేసుకొని వచ్చాము. లేదా ఒక 2 దానిమ్మ పండ్లు వారికి దానంగా ఇచ్చి మిగిలినటువంటివితో జ్యూస్ చేయండి. అంటే 9 తెచ్చుకున్నారు, 7 జ్యూస్ చేయండి, 2 దానిమ్మకాయలు తెచ్చి బ్రాహ్మణులకు ఇవ్వండి. ఈ 7 జ్యూసు 7 దానిమ్మకాయలతో చేసినటువంటి జ్యూసును ఈశ్వరునికి అభిషేకం చేయండి. బ్రాహ్మణులచే చక్కగా మంత్రాన్ని, మీ యొక్క సంకల్పాన్ని చెప్పి, సంకల్పం అయిపోయిన తర్వాత చక్కగా ఈశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి మంత్రాలను చెబుతూ అభిషేకింపజేసి అష్టోత్తరాలతో పూజించడం వల్ల ఇది ఒక 5 వారాలు చేయండి, ఈశ్వరుడు ఖచ్చితంగా కరుణిస్తాడు. లేదా 11 వారాలు చేయండి. 5 వారాలు చేసామండి నాకు రిజల్ట్ రాలేదు, 11 వారాలు చేయి వస్తుంది. 21 వారాలు చేయండి సోమవారాలు, ఎందుకు రాదు? లేదా శుక్రవారాలు, మా గురువారము, ఈ మార్గశిర మాసంలో గురువారాలను లక్ష్మీవారంగా అంటారు. ఈ గురువారాలు చేయండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా కూడా.
అద్భుతమైన రెమెడీ. ఫినాన్షియల్గా నిజంగానే మనకు ప్లానింగ్ ఉండాలి, ఇలాంటివన్నీ తగ్గించుకుంటేనే కొంతవరకు తగ్గుతాయి. కొన్ని మన చేతుల్లోనే ఉన్నాయి, కొన్ని మన చేతుల్లో లేవు. చక్కగా చెప్పారు. నమస్తే.
నమస్తే.